వర్గ ప్రజలందరికీ నమస్కారము. ఈరోజు కుప్పం నడిబొట్టునందు మా దేవుడైన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలారం వేసి ముందు ఈ మీడియా ముందుకు రావడం కారణం ఏమంటే, అయ్యా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు దాదాపు ముప్పై సంవత్సరాలుగా పీడిత వర్గాల కోసం, ఈ సమాజ కోసం సమాజాని కోసం ఒక ఎస్సీ రిజర్వేషన్ పోరాటంతో పాటు అన్ని సామాజిక వర్గాలకు కూడా న్యాయం చేస్తూ ఈ ముప్పై సంవత్సరాలుగా ఈ ప్రజాస్వామ్యం కోసం, ఈ ప్రజల మీద జరుగుతుండే అన్యాయాల కోసం పోరాడిన వ్యక్తి కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం నేతృత్వంలో గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు కూడా పీడిత వర్గాలకు ఎవరైతే పోరాటం చేసి ప్రజాస్వామ్యానికి న్యాయం చేసినారో, పీడిత వర్గాలకు ఎవరైతే పోరాటం చేస్తూ ఆ పీడిత వర్గాలని పైకి తీసుకొని వస్తున్నారో అలాంటి ఆలోచించి ఇలాంటి పీడిత వర్గాల కోసం పోరాడే నాయకుని కూడా ఒక పద్మశ్రీ అవార్డు ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతోనే ఇలాంటి వాళ్ళని మనము ఎంకరేజ్ చేస్తే, వాళ్ళని ఉత్సాహపరిస్తే ఈ పీడిత వర్గాల సమాజం బాగుంటుందనే ఉద్దేశంతోనే గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు మా నాయకునికి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు ఇవ్వడం జరిగింది. ఆ అవార్డు ఇస్తే కొందరు కొన్ని రకాలుగా మాట్లాడడం కూడా వింటా ఉన్నాం. దయచేసి పద్మశ్రీ అవార్డు అనేది అందరికీ ఎవరైతే ఈ సమాజానికి ఈ ప్రభు ఈ కేంద్రంలో కానీ ఈ సామాజిక వర్గానికి కానీ ఎవరైతే న్యాయం చేస్తారో అని పరిశీలించే ఇస్తారయ్యా. మీరు అనుకుంటాం మీరు మాట్లాడే మాటలు అది కరెక్ట్ కాదు. యావత్ సమాజమే ఇవ్వద్దు. ఈరోజు ఈ కేంద్ర ప్రభుత్వమే ఈరోజు ఆయనకి ఈ పద్మశ్రీ అవార్డు ఇవ్వడము చాలా గొప్పతనము. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల వాళ్ళకి ముందు ముందుగా ఆయన ఆరోగ్యశ్రీ పథకాన్ని సంపాదించిన వ్యక్తి కాబట్టి ఆ ఆ పథకం ద్వారా నిండా బీద వాళ్ళైనా నిన్న నిరుపేదలైనా కూడా ఈరోజు గుండె ఆపరేషన్ చేసుకుంటున్నారు. కాబట్టి ఆ పథకం లాగానే వికలాంగులు దివ్యాంగులకి పింఛన్ పెంపుదాత ఈరోజు కేవలం ఒక మాదిగ జాతి తీసుకుంటున్నారా? యావత్ ఈ ప్రభుత్వంలో ఉండే అన్ని జాతులు కూడా యావత్ సమాజం కూడా ఆ దివ్యాంగుల పింఛను ఆరు వేల రూపాయలు తీసుకుంటున్నారంటే దానికి కారణం మందకృష్ణ మాదిగ గారు. ఇలాగా ఇక చెప్పకపో ఇకపోతే ఇలాగా ఒక ప్రభుత్వం ద్వారా పోరాటం చేసి సామాన్యమైన ప్రజలకు న్యాయం చేసిన వ్యక్తి కాబట్టే అంతా గుర్తించే ఆయనకు పద్మశ్రీ అవార్డు రావడం అని కూడా మీకు తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన నా కుప్పం నియోజకవర్గ నా రక్త బంధువులకి, నాతో పాటు నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, జై పద్మశ్రీ గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారికి వందనాలు.
గుర్తింపును గుర్తించి అన్నగారిని పద్మశ్రీ అవార్డు ఇచ్చి భారతదేశ అత్యున్నత పురస్కారం ఇచ్చి అభినందించడం మాకందరికీ కూడా చాలా చాలా సంతోషకరం. మా ఒక ఈ దేశంలో దళితులకు, అందున ప్రజా ఉద్యమాలకు అలవాటు పడి ప్రజా ఉద్యమాల కోసమే పుట్టినటువంటి మందకృష్ణ మాదిగ గారికి భారతీయ అత్యున్నత పురస్కారమైన పద్మశ్రీ అవార్డును ఇవ్వడం చాలా సంతోషమని మేమందరూ కూడా కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మందకృష్ణ మాదిగ గారి పక్షాన మరోసారి Kuppam print and electronic media సోదరులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నా యొక్క ఈ చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. జై భీమ్, జై మందకృష్ణ మాదిగ, జై ఎంఆర్పిఎస్. కుప్పం ప్రజలకు, అదేవిధంగా మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు కుప్పం అంబేద్కర్ భవ విగ్రహం ముందు ఈరోజు ఈ చిన్న ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం, మా ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాటంలో ఎంఆర్పిఎస్ ఉద్యమంలో మాదిగ మాదిగ ఉపకులాలకే కాకుండా చాలా సమాజానికి ఉపయోగపడేటటువంటి కార్యాలను, లక్ష్యాలను తీసుకుని బాధ్యతగా సాధించడం జరిగింది. ఇందులో ప్రధానంగా ఆరోగ్యశ్రీ గుండె పిల్లల జబ్బులకు, అదేవిధంగా వికలాంగులకు పెన్షన్ పెంపు.
పెట్టే దొరికే నోట్లకి
అందరికీ
రెండు రెండుగా ఇచ్చే.
అందరికి ఆటో వాళ్ళకి అంతా ఇవ్వాలి.
అవును, వాళ్ళకి తమ్ముడు.
సతీష్ కుమార్.
అందరికి ఆటో వాళ్ళకి
వీరా.
అన్నకు.